నేత్రానైతే ఇంకా డీజీపీ దగ్గరకైతే తీసుకొని వెళ్ళిన తర్వాత ఇంక తనైతే అడుగుతాడు, ఏంటమ్మా మిధున అని చెప్పానంటే, అప్పుడు మీకు అన్ని ఇన్ఫర్మేషన్ చెప్పాను కదా, మీకు అన్నీ చెప్పాను కదా, తనే నేత్ర అబ్బాయిల్ని డబ్బుల కోసం తను ట్రాప్ చేసి తనని పాడు చేశారని చెప్పని కేసులు పెట్టి వాళ్ళ మీద వాళ్ళ దగ్గర డబ్బులు గుంజుతుంది, ఇప్పుడు మా ఆయన మీద కూడా అలాగే చేసిందని చెప్పానంటే ఇంకా నేత్రానైతే ఇంకా మిథున భయపెట్టి అయితే అడుగుతుంది, నువ్వు చెప్తావా నీ వెనక ఉన్నావు ఉన్న వాళ్ళు ఎవరో ముందు బయట పెట్టు అని చెప్పనేటప్పటికీ ఇంకా నేత్రాకైతే ముందుగానే ఆదిత్య తన్ని భయపెట్టుంటాడు, ఈ విధంగా నువ్వు కానీ చెప్పావంటే నువ్వు ఎక్కడ కనిపిస్తే అక్కడ నేను చంపేస్తాను అని చెప్పనని. ఇంకా నేత్ర అయితే లేదు సార్, నేను దేవాని ఇష్టపడే నేను ఈ పని చేశాను, నేను డబ్బుల కోసం కాదు తనని పెళ్లి చేసుకోవాలని చెప్పి అనేటప్పటికీ ఇంకా మిధున అయితే ఇంకా ఫోర్స్ చేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా ఫోర్స్ చేసి అడిగేటప్పటికి ఇంకా మిధున బాధ తట్టుకోలేక నన్ను ఆదిత్య అనే ఈ విధంగా చేయమని నాకు డబ్బులు ఇచ్చాడు, అందుకే చేశాను అని చెప్పనని ఇంకా తను కుక్క తిప్పుకోనీయకుండా మిధున అడుగుతున్నప్పుడు చెప్పేస్తుంది. ఇంకా డీజీపీ కూడా అయితే సార్ తను నా ఫ్రెండేను, తను నేను చూసుకుంటాను అని చెప్పనని ఇంకా దేవాని అయితే విడిపించుకొని పోమ్మా అని చెప్పి అనేటప్పటికీ దేవాని ఇంకా ఇంకా బయట తీసుకొని వెళ్ళిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడు ఇంకా దేవా కూడా అయితే thanks thanks నన్ను సేవ్ చేసిన దానికంటే, అబ్బో మా ఆయనకి కా thanks చెప్పడం కూడా వచ్చు అని చెప్పనని ఇంకా తనని చెయ్యి పట్టుకొని మరి ఇంకా శారదమ్మకి ఇచ్చిన శారదమ్మకి సత్యమూర్తికి ఇచ్చిన మాట ప్రకారమే ఇంకా దేవాన్ని తీసుకుని వెళ్ళైతే వాళ్ళ ఇంటి దగ్గర నిలబెడుతుంది. ఇంకా ఇంకా దేవాన్ని చూడంగానే శారదమ్మకైతే తన కోడలు ఇంత గొప్ప పని చేసిందని చెప్పని చాలా సంతోషం వేస్తుంది. తను జైలుకి వెళ్ళి పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాల్సిన వాడిని నీ మాట ప్రకారం నీ భర్త నువ్వే కాపాడుకున్నావు మిథున, తను నా కొడుకు కాదు, ఇంక నీ నీ భర్తే నీకు అని చెప్పని అనేటప్పటికీ ఇంక చాలా ఫీల్ అయితే ఈ పట్టుకున్న మిథున నీ విషయంలో చాలా దేవుడితోనైనా పోరాడుతుందిరా, ఆ చెయ్యిని ఎప్పటికీ వదలకు అని చెప్పానంటే ఇంకా శారదమ్మ అనిందో లేదో వెంటనే ఆ చెయ్యి అయితే వదిలేస్తాడు. ఇంకా సత్యమూర్తికైతే ఇంకా తన కోడలు గొప్పగా చేసిందని చెప్పిన సంతోషించే లోపల ఇంకా అలా చేయి వదిలేసేటప్పటికి ఇంకా సత్యమూర్తికి అయితే చాలా కోపం వచ్చి ఇంకా దేవాని అయితే ఒక దెబ్బ కొడతాడు. అప్పుడు ఇంకా తను చిన్నపిల్లవాడు కాదు మావయ్య, మీరు కొట్టే అంత తను పెద్దవాడు, ఇప్పుడు ఒక బా ఒక భార్యకి భర్త తను, అయినా తనకి కంటూ కొంచెం ఉంటాయి కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, కానీ ఇప్పుడు నీ ఈ నిజం తెలిసింది కదా, ఇప్పుడు తనని సేవ్ చేసుకున్నాను కదా, అలాగే ఇప్పుడు తను ఈ ప్రవర్తనకి కారణం ఎవరు అని చెప్పన్న విషయం తన నోటితోనే మీ అందరికీ తెలిసేలా చేస్తానని చెప్పనని ఇంకా దేవ మీద ఆ దేవాకి ఎదురుగానే అందరి ముందు చెప్తుంది. తన ప్రవర్తనలో వచ్చిన మార్పుకి కారణం అది ఎవరైనా సరే, ఆఖరికి నా తండ్రి అయినా నా అన్నైనా సరే నేను ఇంకా వదిలేస్తాను, నాకు దేవానే ముఖ్యం అని చెప్పి అనేటప్పటికీ శారదమ్మకైతే మాత్రం చాలా సంతోషం వేస్తుంది. ఇంకా సత్యమూర్తికి కూడా, ఎందుకంటే వాడి జీవితం ఎలా అయిపోతుందా అని చెప్పనని మాకు కొంచెం మదన మదనంగా ఉండేది. అలాంటిది నువ్వు తనని వదలకుండా నువ్వు చేపట్టుకొని తనకి ఒక గురువులాగా నువ్వు నడిపిస్తున్నావు. ఇంకా దేవా అయితే మాత్రం ఆ నిజం నీకు తెలిసి నీకు తెలిసేటప్పటికీ ఇంకా నీ కన్న తండ్రి ఇదంతా చేస్తున్నాడు, నీ జీవితాన్ని ఇలా చేస్తున్నాడని చెప్పి తెలిస్తే నువ్వు తట్టుకోగలవా తట్టుకోగలవా మిథున అని చెప్పని చాలా బాధపడతాడు. ఎందుకంటే నేను కఠినంగా ఉన్న కొద్ది రోజులు మా చేయగలవు, అదే మీ నాన్న ఇంత ద్రోహం చేశాడని చెప్పానంటే నీ మనసు తట్టుకోలేదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మీ నాన్న నిన్నే నువ్వే ప్రపంచంగా మీ నాన్న బతుకుతున్నాడు, అలాంటిది నా కూతురు విషయంలో ఇలా చేశాడని చెప్పని నువ్వు తట్టుకోగలవా?